హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పీతల కూర అయితే చూపిస్తున్నానండి. మీలో ఎంతమందికి పీతలంటే ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పీత చూసారా ఎలా ఉందో? మా ఆయన గారు తీసుకొచ్చారండి, పెద్ద సైజు పీతలంట. అవి నీట్గా ఆయన శుభ్రం చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా చేయాలంట. నాకైతే పీతలు చేయటం రాదండి. ఆయన ఇదిగో ఈ విధంగా చూపిస్తున్నారు నాకు నేర్చుకోమని. ఇలా తీయాలి, ఇలా జాగ్రత్తగా తీయాలి అని అని చెప్తున్నారు. ఎంత నేర్చుకోవాలన్నా అట్లను చూస్తుంటే ముందు భయం వేస్తుంది నాకు. నేనైతే పీతల కూర తిన్నండి. చూసారా ఎలా ఉందో? నాకు పీతల కూర ఫస్ట్లో వండటం వచ్చేది కాదు. నా చిన్ననాటి స్నేహితురాలు మా ఫ్రెండ్ నేర్పించిందండి, ఈ విధంగా వండాలి అని తను నేర్పించింది. తన దగ్గర నుంచి నేర్చుకున్నదే ఈ వంట. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. పీతలైతే ఆల్మోస్ట్ శుభ్రం అయిపోయినాయి. దీనికి సరిపడా నాలుగు గంటలు ఆయిల్ అయితే పోసుకున్నాను. రెండు ఉల్లిపాయ ముక్కల్ని తాలింపులకి ఉంచి ఆరు ఉల్లిపాయ ఉల్లిపాయలు పేస్ట్కి అయితే పెట్టానండి. రెండు టమాటాలు వేసి మగ్గిన తర్వాత పచ్చివాసన అంతా పోయేంత వరకు మగ్గాలి. మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపాలండి. తర్వాత నాలుగు స్పూన్లు కారం వేసుకున్నాను. మీ ఇష్టం, కారం కనుక మీరు ఎక్కువగా తినాలి అనుకుంటే మీకు సరిపడా కారాన్ని వేసుకోండి. పచ్చివాసన అంతా పోయినాక మనం శుభ్రంగా ఉంచుకున్న అదేనండి శుభ్రంగా చేసుకున్న పీతల్ని వేసి మసాలా అంతా పీతలకు పట్టేటట్టు తిప్పుకొని మూత పెట్టి ఉంచండి. ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకొని ఉంచాను. అవి నీళ్ళు పోసేసిన తర్వాత ఒక లోట నీళ్ళు పోసాను. మీ ఇష్టం, చింతపండు కనుక మీరు ఎక్కువగా తినాలి, పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే చింతపండుని మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నాకైతే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి కూరని ఇలాగ నేను చూపించిన విధంగా తిప్పి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. కూర అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో? చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఆయన గారికి చాలా ఇష్టం ఈ పీతలంటే. మా పిల్లలు కూడా తినరండి ఈ పీతల్ని.
కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్న ధనియాల పౌడర్ వేసుకొని దించేసాను. చూసారా ఎలా ఉందో? నేను చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. దీన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినొచ్చు. చూసారా పీత ఎలా ఉందో చూడండి. మీకు కనుక పులుసు కనుక కొద్దిగా ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం తొందరగానే దించుకోండి. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది, అందుకే దగ్గరకు వచ్చేంత వరకు ఉంచాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.